హ్మ్.
ఒకళ్ళకి ఛాన్స్ ఇస్తాడు, ఒకళ్ళు పోతే ముగ్గురు ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇతనిది ఎట్లా ఉంటుంది, ఇతను పోతే what next అనేది కనబడట్లే, అంతే కదా.
హ్మ్. అవును. అవును.
తెలంగాణ రాష్ట్ర సమితి ఏం చేసిందో ఇక్కడ ఇతను చేస్తున్న తప్పదే.
హ్మ్.
కేసీఆర్ కూడా నియోజకవర్గానికి ఒకళ్ళు నమ్మాడు.
హ్మ్.
అంతకుముందు ఏళ్ల తరబడి ఉన్నటువంటి వాళ్ళని, అంటే ఉద్యమం నుంచి నమ్మిన వాళ్ళని పక్కన పెట్టి అలా వచ్చిన వాళ్ళని ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉద్యమం నుంచి వచ్చాక నాకు లైఫ్ ఇవ్వలేదు వాడికి ఇచ్చాడు అన్నటువంటి వీళ్ళ కడుపుమంట.
హ్మ్.
ఇతను అవును నేను ఇక్కడ పేరుంది కాబట్టి నాకు ఇచ్చాడు కానీ ఏముందిలే అనుకున్నారు.
అవును.
గ్రౌండ్ లెవెల్ క్యాడర్ని పట్టించుకో.
కానీ ఇక్కడ చిన్న అనాలిసిస్ చూసుకుంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యాలిక్యులేషన్స్ ఆలోచనలు ఏమన్నా రాంగ్ ట్రాక్ పడుతున్నాయి. ఎందుకంటే ఈయన అన్న మాటలు మోపిదేవి వెంకటరమణ ఈయన యాక్టివ్ పాలిటిక్స్లో ఉండాలనుకో ఇండైరెక్ట్గా డైరెక్ట్గానే చెప్పారు ఇంకా టీడీపీతో కంటిన్యూ అవుతాం అనేది ఎంతవరకు అనేది ఫర్దర్ నెక్స్ట్. యాక్టివ్ పాలిటిక్స్లో ఉండాలనుకున్న వాళ్ళని తీసుకొచ్చి రాజ్యసభలో కూర్చోబెట్టు అంటే పరిమళనత్వాన్ని ఇలాంటి వాళ్ళకి ఇస్తే ఓకే, వాళ్ళు దానికోసం వస్తారు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్ విజయసాయి రెడ్డి గారు మొన్నటి వరకు రాజ్యసభ, ఆయన తీసుకొచ్చి నెల్లూరు అక్కడ పెడితే ఏమైంది, ఆయన ఓటమి పాలైపోయారు. అంటే అక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ పెట్టడం, యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి రాజ్యసభలో కూర్చోపెట్టడం, ఆ లెక్కలు తప్పుతున్నాయి. అందుకే ఇన్ని రోజులు గుప్పుడు మూసుకున్న మోపిదేవి ఒక్కసారిగా ఓపెన్ అయ్యారు.
ఇప్పుడు ఆ ముక్క ఆయన ఆ రోజున చెప్పేసి వద్దని ఉంటే కరెక్ట్ అయ్యేది. రాజ్యసభ ఇచ్చిన రోజున
అందుకే కదా ఆయన నేను చాలా త్యాగాలు చేశాను అది మీకు తెలియట్లేదు అన్నమాట.
నేను అంటుంది అదే, త్యాగం అంటే ఏంటి, రాజ్యసభ వద్దంటాం, నాకు వద్దన్నా నాకు ఎమ్మెల్యే టిక్కెట్టే కావాలి అని కూర్చున్నాడు అనుకోండి, అది త్యాగం ప్లస్ కరెక్ట్గా నిలబడ్డట్టు.
అంటే రాజ్యసభ సభ్యత్వం.